ఇప్పుడు కనిపిస్తున్న ఈ కేసులు ఏంటి సార్? ఈ ఫీవర్ కేసులు ఎట్లా
లాస్ట్ 2 వీక్స్ నుంచి 3 వీక్స్ నుంచి ఫీవర్ cases చాలా పెరిగిపోయినాయి కదా.
సార్?
అయితే సాధారణంగా మనం వీళ్ళని చూసుకున్నట్టయితే, విభజించినట్టయితే 50% మందికి ఈ జలుబు, సింపుల్ కోల్డ్, ఫ్లూ లాంటి లక్షణాలు కనబడుతున్నాయి.
అవును సార్.
కొంత ఒక 10 నుండి 15% వరకు మళ్ళీ కోవిడ్ కేసులు అనేవి కొంతమందికి టేస్ట్, స్మెల్ పోవడం అన్నది చూస్తున్నాం.
అవును.
అండ్ ఇవి కాకుండా మిగిలినవన్నీ డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి cases ఎక్కువగా చూస్తున్నాం. సో బాడీ పెయిన్స్, అవును.
బాడీ పెయిన్స్ కూడా బాగా చెప్తున్నారు సార్. అవును.
సో ఇవి చాలా మందిలో ఏమవుతున్నాయంటే అన్ని రకాల సిమ్టమ్స్ మిక్స్ అయిపోయి ఉంటున్నందుకు ఏది ఇది అన్నది అంటే నిర్ధారణ చేసుకునేదానికి అనవసరంగా మళ్ళీ చాలా టెస్టులు చేయాల్సిన అవసరం వస్తుంది. సో అవన్నీ టెస్టులు లేకుండా సింపుల్గా జలుబు ఉంది, దగ్గు ఉంది అంటే ఐసోలేట్ అయిపోయామని చెప్తున్నాము.
ఓకే.
ఐసోలేట్ అయినా అవ్వకపోయినా క్రౌడ్లోకి వెళ్ళినప్పుడు మాస్క్ వేసుకొని వెళ్ళమని చెప్తున్నాము, మాస్క్ లేకుండా తిరగొద్దు అని చెప్తున్నాము.
ఓకే.
ఇదే కాకుండా
సో మేజర్గా ఈ మూడు రకాలు ఉన్నాయి, chikungunya, dengue and corona.
3 రకాల Covid కూడా ఎక్కువ లేదు.
Covid లేదా సార్?
ఆ కోవిడ్ కూడా మనకి ఏంటంటే ఒకవేళ ఉన్నా కానీ 2-3 రోజుల్లో నార్మల్గా అది సిమ్టమ్స్ అన్నీ అయిపోవడం చూస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు మేము సర్జరీకి తీసుకుంటున్నప్పుడు ఇట్లాంటి లక్షణాలు ఉన్నాయన్నప్పుడు వాళ్ళని చెక్ చేసినప్పుడు పాజిటివ్ వస్తుంది. కానీ పాజిటివ్ ఉన్నందుకు ఇంతకుముందు లాగా సాచురేషన్స్ పడిపోవడం లాంటివి ఏమీ లేవు.
లేవు,
they are feeling weakness అంతే, కొద్ది రోజులు వీక్నెస్ ఉంటుంది.
అంతే. ఓకే.
అండ్ ఈ ఫ్లూ అండ్ రెగ్యులర్గా వచ్చే సీజనల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ ఉన్నప్పుడు సాధారణంగా 3 నుంచి 4 రోజుల్లో సిమ్టమాటిక్ రిలీఫ్ అన్నది రావడం చూస్తున్నాం. ఫీవర్ అనేది 1-2 డేస్లోనే బ్రేక్ అయిపోతుంది. 1 వీక్ టైం రెస్ట్ తీసుకుంటే నార్మల్ అయిపోతున్నారు.
ఓకే.
కాకపోతే ఈ డెంగ్యూ, చికెన్ గున్యా లాంటివి వచ్చినప్పుడు కొంచెం అవి హీల్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. మనకు తెలిసిందే కదా, డెంగ్యూలో ప్లేట్లెట్లు పడిపోతాయి.
అవును.
ప్లేట్లెట్లు పడిపోయి ఒక లెవెల్ కన్నా పడిపోయింది అన్నప్పుడు ఇంకా బ్లీడింగ్ లాంటివి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సాధారణంగా ఏమనుకుంటారు, డెంగ్యూలో కూడా జ్వరం తగ్గింది అనగానే ఇంకా వీళ్ళు నార్మల్ అయిపోయినాము అని అనుకుంటారు.
సార్.
కానీ ఆ జ్వరం తగ్గిన తర్వాతనే కదా ఈ ప్లేట్లెట్లు అనేవి తగ్గి మళ్ళీ అవి నార్మల్ లెవెల్కి వచ్చేది అప్పుడే.
ఓకే.
కాబట్టి అప్పుడే ఇంకొంచెం ఎక్స్ట్రా కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
అవసరమైతే ఈ ప్లేట్లెట్స్ రెగ్యులర్గా రోజుకొకసారి చెక్ చేసుకొని రివర్సల్ అన్నది కనబడేదాకా చేసుకున్నది బెటర్.